చల్లటి రుచికరమైన మజ్జిగను పంపిణీ చేస్తూ ప్రజల దాహార్తిని తీరుస్తున్న విద్యుత్ ఉద్యోగులు అభినందనీయులని ఏపీఈపీడీసీఎల్ SE సాల్మన్ రాజు అన్నారు. విద్యుత్ ఓసీ ఉద్యోగుల సంఘ సౌజన్యంతో ఈపీడీసీఎల్ డిస్కం ప్రధాన కార్యదర్శి తురగా రామకృష్ణ ఆధ్వర్యంలో ఏలూరులోని ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం వద్ద మజ్జిగ పంపిణీ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈఈ కేపీబీ నటరాజన్ మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించగా ముఖ్య అతిథిగా SE సాల్మన్ రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవి తీవ్రత నుండి ప్రజలు ఉపశమనం పొందేందుకు గత ముప్పై రోజుల నుండి మజ్జిగ చలివేంద్రం కొనసాగుతుందని చెప్పారు. విద్యుత్ ఉద్యోగులు నిర్విరామంగా సేవలు అందిస్తున్నారని, ప్రతి ఇంట్లో దీపం వెలిగిస్తున్నారని చెప్పారు. ప్రాణాలు సైతం పణంగా పెట్టి ఉద్యోగం నిర్వహిస్తూనే సేవా కార్యక్రమాల్లో కూడా విద్యుత్ ఉద్యోగులు ముందుంటున్నారని అన్నారు. విద్యుత్ శాఖలో తాను కూడా ఉద్యోగం చేయడం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. త్వరగా రామకృష్ణ మాట్లాడుతూ ప్రతిరోజు నూట యాభై లీటర్ల చల్లటి మజ్జిగతో పాటు మినరల్ వాటర్ను కూడా ప్రజలకు అందజేస్తున్నామని అన్నారు. తమ సంఘం సేవా కార్యక్రమాల్లో భాగంగా వేసవిలో ప్రతి ఏడాది మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ ఓసీ ఉద్యోగుల సంఘ జిల్లా కార్యదర్శి ఎం నిరంజన్, డివిజన్ కార్యదర్శి సిహెచ్పిసి శ్రీనివాస్, నరసింహారావు, టౌన్ ఏడీఈ కృష్ణరాజా తదితరులు పాల్గొన్నారు.
ఈపీడీసీఎల్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ ఒక సదుద్దేశంతో మానవ సేవే మాధవ సేవే అనే ఉద్దేశంతో ఈ ఎండాకాలంలో ముఖ్యంగా కావాల్సింది మనిషికి త్రాగటానికి నీరు. అటువంటి నీటితో పాటు చల్లని మజ్జిగను కూడా అందించాలనే సదుద్దేశంతో ఎంప్లాయీస్ ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇది ఇంతింతై ఒకటింతై అని చందాన ప్రతిరోజు కూడా ప్రవర్ధమానం చెందుతూ అనేక మంది మరి ఈ చలివేంద్రానికి వచ్చి మజ్జిగ తాగుతూ మరి చాలా మంచి ప్రశంసలు, అంటే క్వాలిటీలో కానీ ఒక మంచి మజ్జిగని మాకు ఈ ఉష్ణ తాపాన్ని నుంచి గురి కాకుండా కాపాడుతున్నారు ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్. ఎంతైనా అభినందనీయులు. అంత మం అంత మంచి మనసు ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్కి ఇచ్చినందుకు మేము అభినందిస్తున్నామని మరి వేణోళ్ళు పొగట్టడం జరుగుతుంది. సాధారణంగా పూర్వకాలంలో రాజులు ఏం చేసేవారంటే మనుషులకి నీళ్ళు అవి దొరకట్లేదని చెప్పి ఒక చోట కుండలుగా కుండలను పెట్టి మంచినీళ్ళు అవి అందించడం జరిగేది. కానీ మరి ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ మంచినీళ్ళు మాత్రమే కాదు, ఒక చల్లని మజ్జిగని, అది కూడా క్వాలిటీ మజ్జిగని విజయ డైరీ తెప్పించి ప్రతిరోజు కూడా మరి అనేక మంది మరి ఈ మార్గంలో వెళ్తున్న వాళ్ళు తీసుకుని సేద తీర్చడానికి ఈ ప్రయత్నం చేశారు. నేను చాలా ప్రతిరోజు కూడా అబ్జర్వ్ చేస్తున్నాను. ఈ మజ్జిగ తాగడం కోసం చాలామంది పనిగట్టుకుని ఆటోల్లో కూడా వచ్చి మరి ఎప్పుడు బిగి స్టార్ట్ చేస్తారని పక్కన అలా కూర్చుని మరి మజ్జిగని సేవించడం జరుగుతుంది. ఎంత మంచి సదుద్దేశం మరి ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్కు కలిగినందుకు ఒక ఎంప్లాయీగా నేను కూడా ఆనందిస్తున్నాను. నిజానికి అన్ని డిపార్ట్మెంట్లో వేరు, ఈ డిపార్ట్మెంట్ వేరు. ఈ డిపార్ట్మెంట్ కొన్న ఈ డిపార్ట్మెంట్లో పనిచేయాలంటే పూర్వజన్మ సుకృతం అని నేను భావిస్తాను. ఎందుకంటే ఒక ఇంట్లో మరి దీపం పెట్టే భాగ్యం, వెలుగు నింపే భాగ్యం మరి ఎవ్వరికీ ఉండదు, కానీ ఒక ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్కి మాత్రమే ఉంటుంది. అటువంటి భాగ్యం ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్కి కలిగింది. వాళ్ళు ఆ భాగ్యం కలిగిందని అక్కడతో ఆగిపోలేదు. మనిషి ఎవరికి ఎవరికి ప్రతి ఒక్కరికి సాయం చేయాలి. ఎస్పెషల్లీ సమ్మర్లో అనేక మంది మరి గొంతు ఎండిపోయి పడిపోవడం, కళ్ళు తిరిగి పడిపోవడం చూస్తూ ఉంటాం. కానీ అటువంటి ఏం జరగకూడదని ఒక మంచి ఉద్దేశంతో ప్రతిరోజు కూడా విజయ డైరీ నుంచి క్వాలిటీ మజ్జిగ తెప్పించి అనేక మందికి ఇవ్వడం జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని మరి మా ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ జరిపిస్తున్నందుకు ఒక ఎస్సీగా నేను చాలా సంతోషంగా గర్వపడుతున్నాను.
మరి ఈరోజు పని ఒత్తిడితో అందరూ కూడా విద్యుత్ ఉద్యోగులు అందరూ కూడా పనిచేస్తూ కూడా మరి వినియోగదారులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మరి మా పని ఒత్తిడిలో ఉంటూ కూడా సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలన్న ఒక సదుద్దేశంతో మరి మేము కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ విద్యుత్ ఉద్యోగుల తరఫున ఈ చలివేంద్రం, మజ్జిగ చలివేంద్రం అనేది పెట్టడం జరిగింది. మరి దీంట్లో భాగంగా సుమారు రోజుకి నూట యాభై లీటర్లు మజ్జిగ, అలాగే మంచినీళ్ళు, చల్లని మంచినీళ్ళు అందించడం జరుగుతుంది. అత్యంత రద్దీగా ఉండే ఈ ప్రాంతం ఆర్ఆర్పేటలో పెట్టడం అనేది నిజంగా చాలా కష్టమైన పని. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ అవసరం అవుతూ ఉంటుంది. మరి మేము దేనికి ఖర్చుకు వెనకాడకుండా ప్రతి ఒక్కళ్ళు, ఉద్యోగులు, అధికారులు, కార్మికులు అందరూ కూడా దీంట్లో భాగస్థులే మరి ఈ కార్యక్రమాన్ని గత నెల రోజులు బట్టి ఏలూరులో ఎక్కడ కూడా ఇలాగా మజ్జిగ వితరణ అనేది ఏదో అక్కడక్కడ జరుగుతుంది, కానీ ఒక రోజు పెట్టి ఒక రోజు తీసేస్తున్నారు. కానీ ఇక్కడ నిరంతరం మేము దీన్ని అందజేస్తున్నాం. మరి మా వంతు కృషిగా సమాజానికి చేయాలనే ఒత్తిడిలో భాగంగా ఈరోజు మరి మేము కూడా విద్యుత్ ఓసీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఈరోజు కార్యక్రమాన్ని మేము నిర్వహించాం. మరి ఈ రోజుతో మేము ఇది క్లోజ్ చేస్తున్నాము. ముప్పై రోజులు బట్టి దగ్గరలో ఋతుపవనాలు వస్తున్నాయి అంటున్నారు కాబట్టి ఇప్పటి వరకు మేము అందజేసాం. Thank you.